పదయింది. సూర్య గారి పాటికి ఆఫీసుకు వచ్చేసే ఉంటారు. త్వరగా రావే.
ఆ వస్తున్నా. రోజు నాకు ఇదో డ్యూటీ అయిపోయింది. ఎత్తుంటే కానీ ఎక్కలేరు దిగలేరు. ఆ దిక్కుమాల సైకిల్ అమ్మేసి ఏ బస్సు ఎక్కి పోవచ్చుగా.
ఇదిగో తోసుకు తెచ్చి బస్ ఎక్కి వాళ్ళ చేత వీళ్ల చేత తొక్కించుకోవడం కంటే ఇది ఎక్కి చావడమే బెటర్. ఇదిగో సాయంత్రం 5:30 కల్లా వచ్చేస్తా, స్టూలు పట్టుకు రెడీగా ఉండు, వస్తా.
ఆ రాయి తీసుకురా, జాకీ కింద పనికి వస్తుంది. అలాగే.
ఊహల పల్లకిలో ఊరేగుతు. అయ్యి బాబాయ్, నేను సైకిల్ దిగటం కోసం పెట్టుకున్న రాయి ఎవరు తీసుకెళ్లారు? ఇప్పుడు ఎలా దిగటం?
మమ్మీ వేడి వేడిగా వార్చుంటావు 2 కిలోల అన్నం, 2-3 రకాల కూరలు వేసుకుని దానం చేసుకో మమ్మీ, పుణ్యదానం చేస్తా.
ఇదిగో ముష్టి.
నా పేరు ముష్టి కాదు, my name is lucky beggar.
ఓహో, నువ్వు ఇంగ్లీష్ బెగ్గరం అన్నమాట.
Yeah, convent study.
నువ్వు ఏ స్టడీ అయితే నాకెందుకు కానీ అలా పైకి అడుక్కో. ఇది ఇల్లు కాదు, ఆఫీసు.
ఆఫీసా? No problem daddy. Uncle కూల్గా కూల్ డ్రింక్స్ ఏమంటే ధర్మం చేసుకోండి, చల్లగా ఉండాలి, దీవిస్తా.
ఇదిగో లెగ్ బెగ్గర్, ఓ సరిలారా.
Please wait man, first chance వాళ్ళది, నెక్స్ట్ ఛాన్స్ నీది. అడ్డమైన పాపాలు చేయడం, వెధవ ధర్మాలు చేయడం.
నేను పిలిచింది ధర్మం చేయడానికి కాదు, కాస్త సైకిల్ పట్టుకుంటావని.
సారీ, చేయకాలేదు. అంకుల్ త్వరగా రండి, ఇంటికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూడాలి. అమ్మా, ఓయ్, ఈ లెగ్ మీద లెగ్గెడతావా?
లెగ్గు మీద లెగ్గు పెట్టలేదు, ఎగ్గు మీద లెగ్గు పెట్టలేదు. నా రూపాయి కింద పడిపోతే తీసుకుందామని దిగాను, నువ్వు వంగావు.
అంటే ఈ రూపాయి నాకు ధర్మం చేయలేదా?
చిచ్చి, నేనే వ్యధ పాపాలు చేయలేదు అడ్డమైన వ్యధలకి ధర్మం చేయడానికి. అంబోతు ఫేసు నువ్వును.
గురువు గారు అంటే ఉత్తరం మరదటి లోపల దోసేస్తున్నారు, అమర ఫిట్టింగ్.
అంబర్ పిట్టింగ్ అయితే నీకెందుకు, ర్యాలీ పిట్టింగ్ అయితే నీకెందుకు?
అంతేలేండి.
ముందు మన సంగతి తెలుసు.
మన సంగతి ఏంటండి?
అదే నువ్వు నాకు ఇవ్వాల్సిన బాకీ.
ఓ అదే అండి, నరసాపురం వచ్చి ఇచ్చేస్తానండి.
2 ఏళ్ల నుంచి చెబుతున్నావు, ఎప్పుడు నరసాపురం వెళ్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు నా బాకీ తీరుస్తావు?
అదేనండి, నరసాపురం వెళ్ళటం రావటం మీ బాకీ ఇచ్చేయటం.
మళ్ళీ నరసాపురం అంటే ఏంటయ్యా? నా బాకీ సంగతి తెలుసమంటుంటే
గట్టిగా అరవకండి బాబు, సూర్యం గారు వింటారు, నా పరువు పోద్ది.
నీ పరువు పోతే నాకేంటి, ముందు నా బాకీ సంగతి తెలుసు.
ఏమండి మీకు దండం పెడతాను, గట్టిగా అరవకండి, చచ్చి మీ కడుపును పుడతాను.
హలో, నేను వేసక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాను, నువ్వు చచ్చినా నా కడుపున పుట్టలేవు. ముందు నా డబ్బులు కక్కు.
ఏమండి బొంబాయి సినిమా చూసారంటే చాలా బాగుందటండి.
నువ్వు బాకీ తీరిస్తే బొంబాయి కాదు కలకత్తా కూడా చూసొస్తా.
చా, కడపలో బాంబెట్టి ఆరుగురు లేపేశారండి.
అరే నేను బాకీ అంటుంటే నువ్వు బాంబులు అంటే నాకు అర్థం కాదు.
ఈ చొక్కా చాలా బాగుంది, ఎలా ఇచ్చారండి?
ఆ కొల్చి
నేను తూకం వేసి ఇచ్చారనుకున్నానండి.
ఏ వేళ కొలం ఉందా? నేను డబ్బులు అడుగుతుంటే నువ్వు ఏంటంటే మాట్లాడుతుంది నాకు అర్థం కాదు.
ఏంటండి, ఏంటి కాళ్ళు పట్టుకుంటారేంటండి?
మరి ఆ కొట్టగా నువ్వు బాకీ తీర్చకపోతే చీరేస్తా.
ఏంటి కాళ్ళు పట్టుకుంటారంటే కొడతారండి? చేయండి. మీకు నేను ఎంత ఇవ్వాలండి?
అసలు 25, వడ్డీ 10, టోటల్ గా 35,000.
బాకీ నిమిత్తం మా నాన్న డాక్యుమెంట్స్ రాసుకున్నామండి.
డాక్యుమెంట్ ఏంటి? నోటి మాట చాలు కదా, మళ్ళీ డాక్యుమెంట్ అంటే నాకు అర్థం కాదు.
పోనీ తమరు ఇచ్చినట్టుగానే నేను ఉచ్చుకున్నట్టుగానే ఫిట్నెస్ ఏమైనా ఉందండి?
లేవు.
నిన్నెక్కడ చూసినట్లేదు. ఎవడరా నువ్వు?
ఎవరిని?
నిన్నేరా, ఎవడరా నువ్వు అంటున్నాను.
నేను ఎవరా?
అవునరా, who are you?
అమ్మ నాయనో, ఈ రూట్ లో వస్తున్నట్రా బాబోయ్. కొంప తీసి నా బాకీ ఎగ్గొట్టేస్తావా ఏంటి?
బాకీయా? బాకీ ఏంట్రా?
అమ్మో నాగేశ్వరరావు, నువ్వు నన్ను దెబ్బేసేకురా బాబోయ్. అది మా ఆవిడ కట్నంగా తెచ్చుకున్న డబ్బురా. ఇప్పుడు ఆ డబ్బు తీసుకెళ్ళకపోతే అది నాకు విడాకులు ఇచ్చేస్తుంది.
ఇస్తే తీసుకోరా. నాకేంటి, నాకేంటి అన్నాను? ఇస్తే తీసుకో. నాకేంటి, నాకేంటి?
గట్టిగా అరవకు, లోపల బాసున్నాడు.
బాసుంటే నాకేంటి, ఉంటే నాకేంటి, ఉంటే నాకేంటి, ఉంటే నాకేంటి? నేను ఇలాగ మాట్లాడతాను.
అచ్చరా, అల్లుడా మజాకా సినిమా చూసావా?
ఒకసారి కాదురా, డజన్ సార్లు చూశాను. చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి?
నీ జుట్టు ఇంత నల్లగా నిగనిగలాడుతుంది, ఏం వాడతావు?
వెళ్ళగొడతావా? వెళ్ళగొడతావా నాతోటి? జుట్టుందా నాకు?
ఉన్నంత వరకు ఏం వాడతారు?
ఏంటి కాదు, ఎక్కువ వాడతాను. వాడితే నీకేంటి, వాడకపోతే నీకేంటి?
అంతే కదా మరి. మీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది? మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో ఉన్నట్టే కదా.
అది అల్లారా దానికి బాకీ ఎలా అడగాలి?
వినయంగా, ఎవరు వినకుండా పర్సనల్ గా చెవిలో అడగాలి.
కరెక్ట్. ఈసారి నుంచి అలా అడుక్కో.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి ఇక్కడ ఫోటోగ్రాఫరు?
నేనే. ఏ
4 పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టండి బాబు.
నీకు పాస్పోర్ట్ ఫోటోలు ఎందుకురా?
ఫారిన్ వెళ్ళడానికి.
ఫారెన్కా? దేనికి?
అడుక్కోవడానికి బాబు.
అడుక్కు తింటానికా? ఏం బాబు, తమరు అడుక్కు తింటానికి ఇండియా సరిపోవట్లేదా?
ఏమి ఇండియా అండి బాబు, ఇక్కడ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, పైగా బోల్డ్ అంత కాంపిటీషన్. అందుకని ఏ దుబాయ్ పోయి ఏ సద్దాం హుసేనో దావూద్ ఇబ్రహీం పట్టుకుని ముచ్చెత్తుకుని $4 సంపాదించామనుకోండి, హాయిగా ఇండియా వచ్చి సెటిల్ అయిపోవచ్చు.
అస్సలు నీ దగ్గర ఫ్లైట్ టికెట్కి డబ్బులు ఉన్నాయంటరా?
<laughs> టికెట్ డబ్బులు ఎందుకండి బాబు, ఎయిర్పోర్ట్ లో అడుక్కుంటాం. ఒకటి అరవై తక్కువ ఎందుకండి, ఫ్లైట్ లో అడుక్కుంటాం.
ఓరి నీ అబ్బా, ఫ్లైట్లో అడుక్కుంటావా?
యా, బస్సులోను రైల్లోను అడుక్కుంటాం చూడండి, ఆ టైప్లో అడుక్కుంటాం అండి. టైం లేదు, అర్జెంట్ ఫోటోలు తీయండి. అవతల మినిస్టర్ గారికి వెళ్ళాలి.
మినిస్టర్ గారింటికా? ఎందుకురా?
అడుక్కోవడానికి బాబు.
నీ లెవెల్కి మినిస్టర్లు, పాస్పోర్ట్లు, ఫారెన్లు, ఫ్లైట్లు చెప్పు తీసుకో.
ఏ mister, give respect and take respect. మేము ఫోటోలు ఫ్రీగా తేమట్లే.
అయితే డబ్బులు ఇస్తారా బాబు?
కాదు, పుణ్యం ఇస్తాను.
పుణ్యమా?
యా, ఫోటోలు తీసుకో, పుణ్యం చేసుకో.
పుణ్యమేం కర్మరా, చెయ్యే చేసుకుంటా, చెయ్యే చేసుకుంటా.
అమ్ము, అయ్యో బాబు.
సొమ్ము ఒళ్ళు మనిషి నరుకుతారే నరుకు. నీకు ఫ్రీ పాస్. ఇంకొకసారి ఈ ఏరియాకి వచ్చావంటే నరికి పోగులు పెడతా.
ఏంటే మైసూర్ జాక్సన్, పొద్దున్నే ముస్టడి తగులుకున్నావేంటి?
ఏం లేదు, ఆ ముష్టి మీదకి ఫ్రీగా పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టాలంట. రా కూర్చో.
కూర్చోడానికి కూడు తినడానికి రాలేదు. నాకు పడేసి వెళ్ళిపోతాను.
ఏంటి ఫోటోనా?
ఫోటో ఏంటి? ఫోటో ఏంటి? నా బాకీ
ఇస్తాలేవయ్యా, కాస్త ఓపిక పట్టు.
ఎన్నాళ్ళు డబ్బు పెట్టాలండి? 2 సంవత్సరాలు అయింది. నేనేమన్నా నా సొంత డబ్బు ఇచ్చానా? అతను రాంబాబు దగ్గర తీసుకుని నీకు ఇచ్చాను.
మీరేమన్నా ఊరికి ఇచ్చారటండి, అక్కడ 2 రూపాయలు వడ్డీ తీసుకుని ఇక్కడ 10 రూపాయలు వడ్డీకి ఇచ్చారు.
ఎవడా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు తెలుసా? ఎంతలో ఉండాలి అంతలో ఉండు. నా డబ్బులు నాకు ఇచ్చేయి.
అన్నట్టు మీరు ఇవాటి పేపర్ చదివారా?
ఏంటి?
ఒక గజేతగాడు నీళ్లలో మునిగి గంట తర్వాత తేలాడంట.
ఆహా, మా తాత 6 సంవత్సరాలైంది గోదావరిలో మునిగి, ఇంతవరకు తేల్లా. తొక్కలో నువ్వు సాపి నా క్యాష్ కొట్టే.
ఇదిగో గట్టిగా అరవబోకవయ్యా, లోపల కస్టమర్స్ ఉన్నారు.
ఉంటే ఉంటే నాకండి, నాకండి ఎంత వేలండి?
ఎంత వాలి?
10,000 అసలు, 60,000 వడ్డీ, టోటల్గా 70,000.
సరే ఆ నోటు తీసుకురా, ఇచ్చేస్తాను.
ఏ నోటు? మనం నోటు రాసుకోలేదు కదా.
ఓహో, అయితే నువ్వు నాకు ఇచ్చినట్టు నేను నీ దగ్గర తీసుకున్నట్టు నలుగురు చూసుంటారు కదా, అలా తీసుకురా, వాళ్ళ సమక్షంలో ఇచ్చేస్తాను.
ఎవరు చూశారు? ఎవరు చూడలేదు కదా.
ఓహో, ఎవరు చూడలేదు, నోటు లేదు. ఎవడరా నువ్వు?
అయ్యి బాబోయ్, ఊరి నా మైసూరు జాక్సన్, నా రూట్లో వచ్చి నన్నే దెబ్బ కొట్టకరా.
అదిగో మళ్ళీ భాష అంటావు. అసలు ఎవడు అసలు? నీ ఫేస్ ఎప్పుడు చూసాను అసలు? ఇక్కడ ఎందుకు వచ్చేస్తావు?
అయ్యి బాబాయ్, ఏంటండి ఏంటండి ఈ జుట్టు అంటే ఇంత పొడుగ్గా ఉంది, ఏం ఆయిల్ పడతారండి?
నీకు గొడవ ఏంటి అసలు? అసలు అంటే అసలు
అయ్యి బాబోయ్. ఏమండి, మీకు ఈ ఫోటో స్టూడియో కాకుండా చెవిలో గుబులు తీసే వ్యాపారం కూడా ఉంది ఏంటండి?
అంటే నా పోజ్ చూస్తుంటే నీకు చెవులో గుబిలు తీసేవాళ్ళ కనపడుతున్నానంట. ఈ బ్యాగ్ ఏంటనుకుంటున్నావు? Cash bag imported.
అలాగేనండి. ఏంటి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయండి? బ్యాంక్ లో ఉన్నట్టేనండి, అంతే.
అది ఇది అలా దానికి బాకీ ఎలా అడగాలి?
అలాగేనండి, వినయంగా. అలాగేనండి. నోట్ లేదు, డాక్యుమెంట్ లేదు. అమ్మో అసలు
నాగేశ్వరరావు,
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఆయన ఇంట్లో లేరండి.
అదేంటమ్మా ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటికి వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు?
అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోళ్ళంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దూకి దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీయా? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదం ఇద్దరు నేను హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను, జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్టంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత 25 ఏళ్ళుగా ఇలాగే వెళ్ళటం ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చాలా ఊరుకోవా, చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పనండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అంటే మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం అప్.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చో అమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్స్ మీద ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే? తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
Higher ఎడ్యుకేషనే.
అంటే ఈ 4 కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడేనమ్మా. కానీ
ఆపో! ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే, ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పానా ఏంటి?
మళ్ళీ అద్దంటావు?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో?
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం 35,000 అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి,
నేలే హైట్ చూస్తారేమో. నే
బయటికి నడవండి.
దేనికి?
మీ అద్దె బతుకులకి నా కూతురు కావాల్సి వచ్చిందా? నడవండి బయటికి. నడవండి.